ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
నాలుక మడతేసిన YCP ఇంత దారుణమా? వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏదో ఒకటి మాట్లాడుతూ ఆ తర్వాత నాలుక ఖర్చుకోవడం అనేది వైసీపీకి ఒక ఆనవాయితీగా మారిపోయింది. అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేదా మాజీ మంత్రులు కావచ్చు, ఏ ఒక్కరిని తీసుకున్నా కానీ ఇదే పందాలో నడుస్తారు. జగన్మోహన్ రెడ్డి తానా అంటే తానా అంటాం, తందానంటే తందాన అంటాం, అందులో ఏమాత్రం తేడా ఉండదు. సరే, జగన్మోహన్ రెడ్డి చెప్పే దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందా అనేది ఇస్తే ప్రజలందరికీ తెలియదేం కాదు. ఏది మైసూరు బోండాలో మైసూరు ఉండదు, పులిహారలో పులి ఉండదు అనే తరాలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాటలు ఉంటాయి. ఉదాహరణకి గూగుల్ డేటాబేస్ సెంటర్ ఉంది. ఈ గూగుల్ డేటాబేస్ సెంటర్ పైన ప్రధానంగా ఎప్పుడైతే విశాఖపట్నంలో లాంచ్ అవుతుంది అని చెప్పేసి వార్తలు వచ్చిన క్రమంలో మరి మాజీ IT శాఖ మంత్రిగా చేసినటువంటి గుడివాడ అమర్నాథ్ అప్పట్లో ఏం మాట్లాడారండి? ఏంటది అది కోళ్ల పరమా ఏంటి అని చెప్పేసి కొంతమంది కొంచెం హేళన చేశారు. కానీ ఏంటది రెండు వందల మందికి ఉపాధా, దానికి ఏముంటుంది, పెద్దగా ఉద్యోగాలు ఏమి ఉండవా అని IT శాఖ మంత్రి అన్నాడు. సో అంటే గూగుల్ డేటాబేస్ సెంటర్ని నారా లోకేష్ తీసుకొస్తున్నారు కాబట్టి ఈ రకమైన వ్యాఖ్యలు చేశారు. తీరా కట్ చేస్తే కొంతమంది మేధావులు, ఇతరితర టెక్నికల్ పర్సన్స్, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ మాట్లాడిన తర్వాత ఇది ఎలా కాదు, లక్షా ఎనభై మూడు వేల సుమారుగా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అటు ఇటుగా పెట్టుబడులు రాబోతున్నాయంటే దీన్ని అలా మాట్లాడతారేంటి అని చెప్పేసి అందరూ అన్న తర్వాత అరే రే అలాగా నన్ను నాలుగు ఖర్చుకొని లేదు లేదు అదానీ డేటాబేస్ సెంటర్ ముందుగానే మా జగనన్న తీసుకొచ్చాడు అని చెప్పేసి మరలా ఎత్తుకున్నారు. మరి అదానీ డేటాబేస్ సెంటర్ ముందుగానే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినప్పుడు మరి అది అసలు డేటాబేస్ సెంటర్ వల్ల ఏం ఉపయోగం ఉంది, రెండు వందల మందికి ఉపాధి వస్తుందని చెప్పేసి ఎలా మాట్లాడారు? మరలా ఆ తర్వాత మా జగనన్నే తీసుకొచ్చాడని చెప్పేసి ఎలా చెప్తున్నారు? పోనీ జగన్మోహన్ రెడ్డే తీసుకొచ్చాడు అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినప్పుడు ఇదిగో మేము తీసుకొచ్చాం, ఇప్పుడు నారా లోకేష్ తెచ్చేది ఏంటి అని మాట్లాడవలసింది పోయి దానివల్ల ఏమొచ్చింది, రెండు వందల ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి చెప్పింది ఎవరు మరి? వీళ్ళేగా. మరి ఇవాళ ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇష్టానురీతిగా మాట్లాడుతున్నారు అని అంటే ఇప్పుడు ఈ అంశాలన్నీ ఎందుకు చర్చకొచ్చాయంటే తాజాగా ఈరోజు వాళ్ళ అఫీషియల్ పేజ్లో చేసిన ట్వీట్ చూడండి. ఇదిగోండి, గంట క్రితం గూగుల్తో కలిసి వైజాగ్లో టెక్ పార్కును ఏర్పాటు చేస్తున్నట్టు స్పష్టం చేసిన Adani sports and S E Z M D Kiran Adani. Adani group పేరు ఎత్తితే వైఎస్ జగన్ గారికి పేరు వస్తుందని దాచిన చంద్రబాబు గూగుల్ డేటా సెంటర్ను తామే తెచ్చామంటూ చంద్రబాబు బిల్డప్. రైట్. ఇప్పుడు వీళ్ళు చెబుతున్న దాని ప్రకారంగా గూగుల్ డేటా సెంటర్ని తీసుకొచ్చింది ఎవరు అంటే చంద్రబాబు కాదు, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. ఏది? Adani database centre. Adani database సెంటర్కి గూగుల్ డేటాబేస్ సెంటర్కి తే తేడా ఉందా లేదా? పోనీ అదానీ డేటాబేస్ సెంటర్ అనుకుందాం. అదానీ డేటాబేస్ సెంటర్ అయినప్పుడు మరి అప్పుడు గూగుల్ అని ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు గూగుల్ అని ఎందుకు మాట్లాడుతున్నారు? సో ఇప్పుడు ఈ గూగుల్ డేటాబేస్ సెంటర్ వచ్చినప్పుడు వీళ్ళతో కలిసి కొలైడ్ అయ్యి అదానీ డేటాబేస్ సెంటర్ వాళ్ళు వస్తున్నారు. మరి అటువంటప్పుడు గూగుల్ డేటాబేస్ సెంటర్ని ఎవరు తీసుకొచ్చారు?
పోనీ గతంలోనే అదానీ డేటాబేస్ సెంటర్ పెట్టి ఉంటే ఇప్పుడు గూగుల్ డేటాబేస్ సెంటర్లో అదానీ వాళ్ళు ఎందుకు కలుస్తున్నట్లు? అసలు ఏం మాట్లాడతారో ఏంటో, దానివలన ప్రజల్లో చులకన భావం వస్తుంది అన్న ఆలోచన కూడా లేకుండా అసలు వాస్తవంగా మాట్లాడుకోవాల్సి వస్తే రెండు వేల పద్దెనిమిది సారీ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్, అప్పట్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే అదానీ డేటాబేస్ సెంటర్ వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేసరికి వాళ్ళు వెనకడుగు వేశారు. దాని తర్వాత ఇది జరిగింది. ఈ ట్వీట్లో ఉంది చూడండి, సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఇది post. Always insightful meeting with Y S Jagan, H C M A P. Discussed Adani's key ventures in A P, notably Gangavaram Port and the Vizag data center. Together we see these ports as pivotal drivers uh, drivers for a thriving I P. ఇది మరి ఇరవై మూడు దాకా ఏం చేశారు? పోనీ ఇరవై మూడులో అయినా సరే ఒప్పందం కుదుర్చుకున్నారు. గ్రౌండింగ్ చేశారా? చేయలే. మనం అన్ని రిబ్బన్ కటింగ్ వ్యాపారమే కానీ దాని తర్వాత ముందుకు వెళ్ళే పరిస్థితి కనపడదు. అంతెందుకు, ఇదే చంద్రబాబు నాయుడు పులివెందుల్లో అఫ్కోర్స్ ఎలక్షన్ స్టంట్ అనుకోండి, ఆ సమయంలో కడప స్టీల్ ప్లాంట్ అని చెప్పేసి కొబ్బరికాయ కొట్టారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? మరలా వచ్చి కొబ్బరికాయ కొట్టారు. ఇంతవరకు ఏమైనా ఓపెన్ చేశారు అక్కడ ఎవరైనా కానీ? చేయలే. ఇలా కొబ్బరికాయలు కొట్టుకునే కార్యక్రమం తప్ప ఏదైనా ఉంటుందా? పైగా ఇక్కడ సోషల్ మీడియాలో ఈ మధ్య ట్రోల్స్ ఎక్కువైపోయినాయి. ఎట్లాగంటే కొబ్బరికాయ కొట్టమనగా జగన్మోహన్ రెడ్డి గారు కొబ్బరికాయ కొడతానికి కూడా రాయి పైకి లేపుతారు, రాయి పైకి లేపి పట్టుకోలేక ఆయన వంగలేడు అని చెప్పేసి అంటారు. వాటన్నిటి జోలికి మనం వెళ్ళొద్దులే కానీ. సో ఇప్పుడు ఈయన చెబుతున్నది ఏంటి, ఇప్పుడు ఈ డేటాబేస్ సెంటర్ ఏదైతే గూగుల్ డేటాబేస్ సెంటర్ వస్తుందో ఆల్మోస్ట్ ఆల్ కొన్ని లక్షల మందికి ఉపాధి లభిస్తుంది అనేది ఇప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. ఆ క్రెడిట్ అంతా కూడా కూటమికి వెళ్ళిపోతుందని చెప్పేసి ఇప్పుడు నాలుగు ఖర్చుకొని మొన్నటిదాకా రెండు వందల మందికి మాత్రమే ఉపాధి అని చెప్పిన వాళ్ళు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఇదిగో ఈ యొక్క వ్యవహారానికి బయటకు వచ్చారు. బాబు బండారం బట్టబయలంట, అదాని వైజాగ్ టెక్ పార్క్లో గూగుల్ భాగస్వామి. ఇది చూడండి, అదాని వైజాగ్ టెక్ పార్క్లో గూగుల్ భాగస్వామి, ఇదే కదా. మరి గూగుల్ భాగస్వామి అన్నప్పుడు మరి ఇప్పుడు గూగుల్ భాగస్వామి కాదుగా. ఏది వీళ్ళు కలిసినప్పుడు గూగుల్ భాగస్వామి, అక్కడ గూగుల్ భాగస్వామి కాదుగా. మరి ఇప్పుడు గూగుల్ ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళు పెట్టిన దాంట్లో కనపడుతుంది కదా. అందుకనే వీళ్ళకి సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరో, లీగల్ అడ్వైజర్స్ ఎవరో ఈ రకంగా చేస్తూ ఉంటే చివరికి దొరికిపోతున్నామన్న ఆలోచన కూడా లేకుండా దానివల్ల ఏం జరుగుతుంది, ఆ పార్టీకే డ్యామేజ్ అవుతుంది. మీరు ఎంత డిఫెండ్ చేసుకోవాలి అనుకుంటే అది సెల్ఫ్ గోల్గా మారిపోతూ ఉంది. దయచేసి గుర్తుంచుకోండి, మనం అధికారంలో ఉండగా ఎంతమంది పెట్టుబడిదారులను ఆకట్టుకోవడం ఒక ఎత్తు, ఉన్న వాళ్ళని వెళ్ళిపోయేలాగా చేయటం మరొక ఎత్తు. సాక్షాత్తు టీడీపీ ఎంపీగా చేస్తున్నటువంటి గల్లా జయదేవ్ అప్పుడు సిట్టింగ్ ఎంపీ అక్కడ, ఆయన కూడా అమర్ రాజా బ్యాటరీస్ సంబంధించిన సంస్థని నేను తెలంగాణలో పెట్టుకుంటాను, అది పదివేల కోట్ల రూపాయలు. అప్పట్లోనే పదివేల కోట్ల రూపాయలు అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో పదివేల కోట్ల రూపాయలు కానీ అది హ్యూజ్ అమౌంట్. అమ్మో పదివేల కోట్ల రూపాయల అంత పెట్టుబడి పోయిందా మన రాష్ట్రం నుంచి అని ప్రతి ఒక్కరు బాధపడ్డారు. ఇవాళ ఈరోజు జరుగుతున్న సమ్మిట్లో పది లక్షల కోట్ల పెట్టుబడులు అంటే పదివేల కోట్ల పెట్టుబడులు వెళ్ళిపోయిన పరిస్థితి ఎక్కడ, పది లక్షల కోట్ల పెట్టుబడులు రావడం దానికి దీనికి ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. ఎంతో ప్రతిష్టాత్మకమైన జాకీ సంస్థ వాళ్ళు పారిపోయేలాగా చేసింది ఎవరు? మరి వీటన్నిటి గురించి మాట్లాడవలసి వస్తే ఎన్ని ఉంటాయి? ఏంటది, మా ఎలక్షన్స్లో ఖర్చు అయింది ఒక యాభై కోట్లు, పాతి కోట్లు మా మీరు పెట్టుకోండి ఫిఫ్టీ పర్సెంట్ అంటారా? ఇదేనా మనం గెలవంగానే భయపెట్టేది అక్కడ పెట్టుబడిదారులకో లేకపోతే ఉన్న సంస్థల వాళ్ళనో పరిశ్రమల వాళ్ళనో, ఇదిగో నీ వాటా ఎంత, నువ్వు ఐదు కోట్లు, నువ్వు పది కోట్లు అని చెప్పేసి వేయటానికా? ఈ రకంగా అయితే ఏ పెట్టుబడిదారుడు వస్తాడు? యువతకు ఉపాధి ఎలా వస్తుంది? అదేమంటే నేను విద్య అదే అమ్మ అమ్మ ఓడి విద్యా దీవెన అది ఇది ఆసరా అంటే మరి చదువుకున్న వాళ్ళు ఏం చేయాలి? తర్వాత వాలంటీర్ ఉద్యోగం కోసమా? నెలకు ఐదు వేల రూపాయలు మీరు ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇస్తారో వాటి కోసం ఉండాలి. అంతేగాని ఉద్యోగాలు మాత్రం మనం ఇవ్వం, కంపెనీలు ఉండనివ్వం, ఈ పరిస్థితికి అయితే తీసుకొస్తూ ఉంటాం. సో తెలుసు కదా మనకి IT శాఖ మంత్రిగా చేసిన గుడివాడ అమర్నాథ్ ఆ సమయంలో మాట్లాడిన ఇప్పటికీ వైరల్గానే మిగిలిపోయినాయి. అసెంబ్లీ సాక్షాత్తుగా అదేంటి అల్లం వెల్లుల్లి పేస్టు, మామిడి తాండ్ర, బొబ్బట్లు, ఒడియాలు, ఇవి బిర్యానీ ఆకులు, ఇవి మనం చేసుకొచ్చింది. సో ఇప్పటికైనా కొంచెం వాస్తవాల్ని, మంచి జరిగితే మంచి అని చెప్పండి. ఎలాగూ ప్రతిపక్ష పార్టీ కాబట్టి ఏ చిన్న పొరపాట్లు జరిగినా తప్పులు చేసినా విమర్శించండి, అవి ఎప్పుడు రెగ్యులర్గా జరిగేవి. కనీసం ఒక మంచి పని జరిగినప్పుడైనా మీకు ఒకటి మంచిదని కూడా అనిపించకుండా ఉంటే దానికి ఎవరేం చేయలేరు. ఎందుకంటే ప్రజలు ఒక పక్కన అన్నీ గమనిస్తూనే ఉన్నారు. అవి గమనించబట్టే జగన్మోహన్ రెడ్డి పదే పదే నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని మీరు అన్నందుకు గాను ప్రజలు మొన్న ఇచ్చిన తీర్పును బట్టి మీరు మంచి చేశారా చెడు చేశారా అనేది ప్రజలు పారదర్శకంగా క్లియర్గా ఓటు రూపంలో తెలియజేశారు. సో ఇప్పటికైనా మీరు అఫీషియల్ పేజ్లో పెట్టేటప్పుడు కొంచెం ఒకటి నాలుగు సార్లు ఆలోచించుకొని పెడితే బాగుంటుందని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఇది మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అఫీషియల్ పేజీలో వచ్చిన వార్త ఏది, ఆ గూగుల్ డేటాబేస్ సెంటర్ మొత్తం నేనే తీసుకొచ్చాను అని చెప్పేసి వాళ్ళు చెబుతున్న దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది అని మీకు అనిపిస్తుంది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.